అమూల్య గౌడ, నిరంజన్ ఈ పేర్లకి మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. అమూల్య గౌడ మన తెలుగు ఇండస్ట్రీకి కార్తీక దీపం సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. ఆ తరువాత ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్తో అందరినీ అలరిస్తున్నారు. నటుడు నిరంజన్ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఆ తరువాత సత్యభామ సీరియల్తో అందరినీ అలరిస్తున్నారు. ఇద్దరు ప్రేమలో ఉన్నారనే వార్త ఎప్పటి నుంచో వైరల్ అవుతుంది. ఇద్దరు కలిసి కన్నడలో కొన్ని ప్రాజెక్ట్స్లో నటించారు. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే నిరంజన్ నిన్న తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ బర్త్డేని అమూల్య గౌడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. నిరంజన్ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ హ్యాపీ బర్త్డే నాన్న, my punching bag అనే క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వాళ్ళంతా నిరంజన్కి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతూ బ్యూటిఫుల్ ఫొటోస్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నిరంజన్ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.